పాడి రైతులకు త్వరలోనే పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు ఉమ్మడి నల్గొండ రంగారెడ్డి మదర్ డైరీ సంస్థ చైర్మన్ గుడిపాటి మధుసూదన్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని మున్నూరు కాపు సత్రంలో ఎన్డీడీబీతో సమావేశమయ్యి మీడియా సమావేశం నిర్వహించారు. మదర్ డైరీ పాలకవర్గం సభ్యులు నల్గొండ రంగారెడ్డి మదర్ డైరీని ఎన్డీడీబీ కలిసి నడపడానికి ఒప్పందం జరిగిందని తెలిపారు. పాడి రైతులకు ఎన్డీడీబీ సహకారంతో త్వరలోనే పెండింగ్ బిల్లులు మంజూరు చేస్తామని వెల్లడించారు. పాడి రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా మదర్ డైరీ కాపాడటానికి పాలకవర్గం కృషి చేస్తుందన్నారు.
మరి ఎన్డీడీబీ అయితేనే మరి మదర్ డైరీకి పూర్వవైభవం వచ్చి మళ్ళీ రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా సకాలంలో చెల్లించటానికి మరి వాళ్ళ వల్లనే అవుతుంది. కాబట్టి కొన్ని బ్యాంకులో ఇబ్బందులు జరగడం వల్ల ఇన్ని రోజులు ఆలస్యమైంది. బ్యాంకు వాళ్ళ క్లియరెన్స్ కూడా వాళ్ళే తీసుకొని అతి త్వరలోనే రైతులకు ఇవ్వాల్సిన పేమెంట్లు పేమెంట్ చేస్తామని ఇవాళ వాగ్దానం చేయడం జరిగింది. మా గౌరవ ఆలేరు శాసనసభ్యులు విప్పు గారు కూడా ఇక్కడికి వచ్చి మరి వారి ముందు కూడా ఎన్డీడీబీ వాళ్ళు మేము అతి త్వరలో రైతుల పేమెంట్ క్లియర్ చేస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము డైరెక్టర్ అందరం కూడా సమిష్టి నిర్ణయంతో అందరు కూడా మేము ఎన్డీడీబీ వాళ్లకు మేము మా వాళ్లకు కృతజ్ఞత తెలుస్తూ త్వరలోనే రైతులకు డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ అటువంటి ఇబ్బందులు ముందు ముందు రాకుండా మరి మదర్ డైరీని కాపాడటానికి మా మదర్ డైరీల పక్షాన మా వంతు కృషిగా మేము చేస్తామని రైతులందరికీ తెలియజేస్తున్నాం.